మూడవ లక్ష్మీవారం అమ్మవారికి నైవేద్యంగా అప్పాలు ఇంకా పరమాన్నం అనేది ప్రిపేర్ చేసి పెడతామండి. అప్పాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. నెక్స్ట్ చార్ట్లో పరమాన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. నాకు ఇద్దరు సిస్టర్స్ కామెంట్ చేశారు, మూడవ లక్ష్మీవారం అమ్మవారికి నైవేద్యంగా ఏం చేయాలి, చేసి పెట్టండి వీడియో అని చెప్పి. అందుకని ఈ వీడియో అనేది చేస్తున్నానండి. వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, ఎందుకంటే షార్ట్ టైం లిమిట్ వచ్చేసి త్రీ మినిట్సే. ఎక్స్ప్లెయిన్ చేసేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఫస్ట్ మనము బియ్యం పిండి ఒక కప్ అనేది తీసుకోవాలి. ఇదే కప్పుతోటి గోధుమ పిండి అలాగే బొంబాయి రవ్వ కూడా ఒక కప్ అనేది తీసుకోవాలి. మూడు కూడా ఒక్కొక్క కప్ అనేది తీసుకోవాలండి. మనము బియ్యం పిండి తడిదైనా తీసుకోవచ్చు, లేదంటే పొడిదైనా తీసుకోవచ్చు. ఏదైనా కానీ మనము మూడు కూడా ఒక్కొక్క కప్ అనేది తీసుకొని ఇవన్నీ కూడా పిండిలు అనేది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లోకి మనము అన్ని పిండ్లు కలిపి మూడు కప్పులు తీసుకున్నాం కదా, రెండు కప్పులు బెల్లం అనేది తీసుకోవాలి. అదే కప్పుతోటి రెండు కప్పులు తీసుకోవాలండి. ఇక్కడ నేనేం చేశానంటే ఒకటి ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను, ఒక పావు కప్పు అనేది పంచదార వేశాను. పంచదార వేయడం వలన స్వీట్నెస్ అనేది బాగుంటుంది, అప్పాలు కూడా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఈ బెల్లంలోకి మనం పిండి ఎన్ని కప్పులు అయితే తీసుకున్నామో అన్ని కప్పులు వాటర్ అనేది వేసుకోవాలి. తడి బియ్యం పిండి తీసుకుంటే ఒక హాఫ్ కప్పు తగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇలాచి అలాగే నెయ్యి వేసుకొని ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అంటే కలిపి పెట్టుకున్నాం కదా మూడు రకాల పిండ్లు, అవన్నీ ఇది ఇందులో వేసి ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనము కుక్ చేసుకోవాలండి. నాన్ స్టిక్ ప్యాన్ పైన కుక్ చేసుకున్నామంటే పెనానికి అంటుకోకుండా ఉంటుంది. అంటే మామూలు పాత్రలో ఉడికించుకునే కన్నా నాన్ స్టిక్ పాత్రలో ఉడికించుకున్నామంటే మనకి పెనానికి అంటుకోకుండా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఉండలు చేసుకొని మనం అప్పాల్లాగా ఒత్తుకోవాలి. ఇలా అన్నిటిని మనం ఎన్నైతే ప్రిపేర్ చేసుకుంటామో అన్నిటిని కూడా ఇలానే ఒత్తిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని వన్ బై వన్ వేసి రెండు వైపులు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మనం ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకునేటప్పుడు పిండి అనేది ఆరిపోకుండా ఉండడం కోసం దానిపైన ఏదైనా క్లాత్ కానీ లేదంటే మూత ఏదైనా పెట్టేసి పిండిని బాల్స్ లాగా కొంచెం కొంచెంగా ప్రిపేర్ చేసుకొని మనము అప్పాలను అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడు కూడా లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ అప్పాలను అనేది ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే పైన కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపల పిండి అనేది అలానే ఉంటుంది, మనకి టేస్ట్ కూడా అంత బాగోదండి. సో ఇవి అంటే లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం అప్పాలని ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే లోపల అంటే సాఫ్ట్గా ఉంటాయి, పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి అప్పాలు. ఇలానే మనం సెకండ్ బ్యాచ్ కూడా అప్పాలను అనేది రెండు సైడ్లు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్రిపేర్ చేసుకొని అమ్మవారి దగ్గర నైవేద్యంగా ఒక ఐదు పెడితే సరిపోతుంది.